gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం lakshmidevi తలపై ఉండకూడదా అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. lakshmidevi అంటే ధనమొక్కటే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యము లక్ష్మీదేవియే. ఆవిడ తలపై ఉండకూడదు అంటే మనిషికున్న ధనం వల్ల కానీ నైపుణ్యం వల్ల కానీ వచ్చే అహంకారం తలకెక్కకూడదు అని అర్థం. దీనికి ఒక పురాణ కథ కూడా చెప్తారు. పూర్వం జంబాసురుడనే రాక్షసుడు త్రిలోకాధిపత్యం కోసం శివుణ్ణి ఘోర తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి అతను కోరుకున్న వరం ఇచ్చాడు. ఇంకేముంది, జంబాసురుడు దేవతల మీద దండయాత్ర చేసి ఇంద్ర పదవిని చేజిక్కించుకొని ఇంద్రుణ్ణి తరిమికొట్టాడు. పాపం ఇంద్రుడు ఇతర దేవతలను తీసుకుని బ్రహ్మదేవుడు దేవతలకు గురువైన బృహస్పతి దగ్గరకు వెళ్లి సమాలోచన చేశాడు. వారు దగ్గర్లో సహ్యాద్రి పర్వతంపైన ఉన్న దత్తాత్రేయుని శరణు వేడమని, ఆయన తప్ప ఇంద్రుని ఆపద ఎవరూ తీర్చలేరని సలహా ఇస్తారు. ఇంద్రుడు వారి సలహాపై దత్తాత్రేయుని శరణు వేడుతాడు. దత్తాత్రేయుడు చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తాడు. అసలు ఇంద్రుణ్ణి గుర్తుపట్టినట్లుగా ఉంటాడు. ఇంద్రుడు అతన్ని పరిపరి విధాలుగా ప్రార్థించి నువ్వు తప్ప వేరే గతిలేదు అని అంటే చివరికి ఇంద్రుని ప్రార్థనను ఆలకించి ఉపాయం చెప్తాడు. నువ్వు దేవతలతో సహా వెళ్ళి ఆ జంబాసురుణ్ణి నా ఆశ్రమం దగ్గరకు తీసుకురా అని అంటాడు. దత్తాత్రేయుని ఆజ్ఞ ప్రకారము ఇంద్రుడు తన సైన్యంతో సహా వెళ్లి జంబాసురునితో యుద్ధం చేసినట్లుగా నటిస్తూ వెనక్కి వెనక్కి నడుస్తూ దత్తాత్రేయుని ఆశ్రమం దగ్గరకు తీసుకుని వస్తాడు. యుద్ధం చేస్తూ ముందుకు వస్తున్న జంబాసురుడు దత్తాత్రేయుని పక్కన ఉన్న ఆయన భార్య అనగాదేవిని చూస్తాడు. ఆమె అమోఘమైన సౌందర్యం చూసి మోహిస్తాడు. ఆమెను తనతో తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తాడు. అనఘాదేవి భర్త వంక చూస్తుంది. దత్తాత్రేయుడు వెళ్లమని సైగ చేస్తాడు. అప్పుడు అనఘాదేవి జంబాసురుడికి ఒక షరతు విధిస్తుంది. నాకు నీ శిరస్సుపై నాట్యం చేయాలని ఉంది, అలా నాట్యం చేయనిస్తే నీతో వస్తాను అని చెప్తుంది. జంబాసురుడు అంత అద్భుత సౌందర్యరాశి తన శిరస్సుపై నాట్యం చేయడానికి సంతోషంగా అంగీకరిస్తాడు. అనఘాదేవి జంబాసురుని శిరస్సుపై నాట్యం చేస్తూ ఉండగా ఆ తన్మయత్వంలో ఆ మత్తులో జంబాసురుడి సైన్యాన్ని సురసేనులు దునుమాడతాయి. నాట్యమైన ఆ పరాకులోనే ఉన్న జంబాసురుణ్ణి ఇంద్రుడు సంహరిస్తాడు. ఇది ఎలా సాధ్యమైంది? అనఘాదేవి సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. మహాలక్ష్మి తమ దగ్గర ఉందని ఎవరికైతే గర్వం వస్తుందో లక్ష్మి వాళ్ల నెత్తికెక్కుతుంది అని అంటారు. మనిషి దగ్గర lakshmidevi ఏ రూపంలో అయినా ఉండవచ్చు. అందం, ఐశ్వర్యం, విద్య, ఏదైనా కళలో నైపుణ్యం, ఇలా లక్ష్మి తమ దగ్గర ఉందని సంతోషించి దాన్ని వినియోగపరిచినంత మటుకు పర్వాలేదు. కానీ ఎవరికైతే తనకున్న నైపుణ్యాన్ని చూసుకుని గర్వం బాగా తలకెక్కినప్పుడు, కన్ను మిన్ను కానక ప్రవర్తించినప్పుడు మనిషి పతనానికి అది మొదలు. తమంత వారు లేరని గర్వం ఎవరికైతే వస్తుందో వారి తలమీద lakshmidevi నాట్యమాడుతూ వారి పతనానికి కారణమవుతుంది. విపరీతమైన అహంకారం ఉన్నవారికి లక్ష్మి తలమీద నాట్యం చేసి అణచివేస్తుందని ఈ కథ తెలియజేస్తోంది. ఓం మహాలక్ష్మియై నమః. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.